బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ డేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ నమస్తే వెల్కమ్ టు సుమంటివి నేను మీ అమ్మి ప్రస్తుతం అంత ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు డాక్టర్ గుండపూడి శివ సుధీర్ శర్మ గారు ఉన్నారు గురుగారుతో మనం మాట్లాడుదాం నమస్కారం గురుగారు గురుగారు క్రోదీ నమో సంవత్సరం ధనశ్వరాస్ వారికి అండి ఎలా ఉంటుంది అలానే రాశి వారికి సంబంధించిన ఆదాయం కానీ రాజపూజ్యం అవమానం ఈ సంవత్సరం క్రోధనామ సంవత్సరంలో ధనుస్సు రాశి వారికి ఆదాయం పదకొండు ఖర్చు ఐదు అవమానం ఏడు రాజ్యపూజ్యం ఐదు వీరికి ఈ రాశి వారికి చాలామంది అర్ధాష్టమంలో రాహు ఉన్నాడు అందువల్ల ఎక్కువగా ఏదో నష్టాలు చేకూరుతాయని చెప్పి చాలామంది చెప్తున్నారు కానీ ముఖ్యంగా కేతుగ్రహ ప్రభావం చేత మంచి ప్రతిభ కనపరుస్తారు అంతకాలం వరకు వారిలో ఉండేటువంటి ప్రతిభ వాళ్ళకి తెలియకపోయినా ఈ సంవత్సరం మాత్రం ఆ ప్రతిభ బయటికి కనపరిచేటువంటి శక్తి సామర్థ్యాన్ని మాత్రం పుంజుకుంటారు చాలా బాగుంటుంది ఈ సంవత్సరం ఆర్థికంగా ఎలా ఆర్థికంగా కూడా వీళ్ళు స్వయం ప్రపత్తి మీద మంచిగా సంపాదించేటువంటి యోగం ఉంటుంది ఒక ఉద్యోగం చేస్తూ కూడాను ఇంకొక దాంట్లో శ్రద్ధ చూపిస్తూ దాని మీద ఏదైనా పని దాని ద్వారా మంచి లాభాలు పొందేటువంటి అవకాశం బాగా పొందుతూ ఉంటారు ఈ సంవత్సరం వ్యాపారస్తుల చిన్న వ్యాపారం వాళ్ళకి ఎవరికైనా వ్యాపారస్తులు చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా సరే విశేషమైనటువంటి రాజయోగం పట్టబోతుంది ధనయోగం పట్టబోతుంది కాబట్టి తగిన ఇప్పుడు డబ్బులు వచ్చినప్పుడు మనం లెక్క లేకుండా ఖర్చు చేస్తే లక్ష్మీదేవి అట్లానే అడిపోతూ ఉంటుంది వచ్చినప్పుడు జాగ్రత్త పరుచుకుంటే చాలు కాబట్టి ఈ సంవత్సరం ధనయోగం ఉన్నది కాబట్టి ఈ సంవత్సరం మీరు బ్యాంకింగ్ చేసుకున్నది నెక్స్ట్ భవిష్యత్ రోజులకి తప్పనిసరిగా ఉపయోగపడేటువంటి స్థాయిలో వీళ్ళు సంపాదిస్తారు ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఎలా ఉంటుందండి ఈ సంవత్సరంలో కుదిరే అవకాశం వివాహం వారికి కూడాను బాగా అంటే కొంచెం ఒడిదుడుగులతో కుదురుతుంది నాన్న ఒక్కసారి కుదరదు కానీ మంచి విశేషమైనటువంటి సంబంధాలు వస్తాయి అవి కొన్ని నిరాశపరుస్తూ ఉంటాయి నిజంగా మాట చెప్పాలంటే ఎంగేజ్మెంట్ వరకు వెళ్ళి అక్కడ క్యాన్సిల్ అవ్వటం ఇట్లాంటివి కూడా జరుగుతుంటాయి కాబట్టి అక్కడ నిరాశ అవసరం ఏం లేదు తప్పనిసరిగా మంచి యోగం కలుగుతుంది అంటే ఈ రాజు వారికి ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉన్నాయంటారండి ఆరోగ్య సమస్యలు పెద్దగా చెప్పుకో తగ్గట్టుగా లేవు కానీ చిన్న చిన్న సమస్యలు అయితే వస్తూ ఉంటాయి ముఖ్యంగా ఈ తలకి కళకి సంబంధించినటువంటివి చెవులకు సంబంధించినటువంటి సమస్యలు ఈ చెవి పోటు ఈ చెవు నుంచి బ్లడ్ రావటం ఈ చెవు రక్తం ఇట్లాంటివి పట్టడం ఇట్లాంటివి ఎక్కువగా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎక్కువగా కర్ణభేరికి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు సూచించబడుతున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్త వహించడం అనేది మంచిది అలానే రాశి వారికి ఒకవేళ ఇల్లు కొనాలనుకునే ల్యాండ్కి సంబంధించి ప్రయత్నాలు చేస్తే ఎలా ఉంటుంది చక్కగా ప్రశాంతంగా కొనుక్కోవచ్చు వాళ్ళు ఆశించినంత మేరకు లాభాలు వస్తాయి అధికంగా వస్తాయని చెప్పను ఆశించినంత వరకు మాత్రం లాభాలు వస్తాయి గృహయోగం ఉంది భూయోగాలు ఉన్నాయి కొనుక్కోన కొనుక్కోవాలి అని చెప్పి ఎప్పటి నుంచో దాచుకున్నటువంటి డబ్బును ఇన్వెస్ట్ చేయడం ద్వారా మంచి లాభాన్ని పొందడం అనేది తప్పనిసరి కలుగుతుంది ఈ సంవత్సరం ఇప్పుడు ప్రైవేట్ ఉద్యోగస్తులు గవర్నమెంట్ రంగానికి సంబంధించండి వీళ్ళకి ప్రమోషన్స్ కానీ ఇలా ఉంటాయి అంటారా తప్పనిసరిగా ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రం మంచి విశేషమైనటువంటి ధనయోగం పట్టబోతుంది రాజయోగం పట్టబోతుంది దాంట్లో కూడాను ప్రభుత్వ ఉన్నత అధికారుల మన్నలను పొందడం ద్వారా ప్రమోషన్స్ వస్తాయి వాళ్ళు కోరుకున్న చోటుకి ట్రాన్స్ఫర్స్ అని నేను చెప్పలేను కానీ తప్పనిసరిగా ప్రమోషన్స్ మాత్రం తప్పనిసరిగా వస్తాయి ప్రభు ఈ ప్రైవేట్ ఉద్యోగస్తులు ఉంటారు వీళ్ళకి అంతంత మాత్రంగా పర్లేదు ఓకే అంత ముందు కంటే కొంచెం బెటర్ పొజిషన్కి వచ్చామన్న సంతృప్తి తప్పితే బెస్ట్ పొజిషన్కి వచ్చామన్న ఆనందం మాత్రం కాదు పర్లేదు అనిపిస్తుంటుంది ఈ రాశి వారికి అండి ప్రయాణాలు కలిసి వస్తుంది అంటారా కొంచెం వాహన ప్రమాదాలు సూచిస్తూ ఉన్నాయి ముఖ్యంగా తలకి సంబంధించిన ఇందా కూడా మనం అదే చెప్పు కళ్ళకి ఈ తలకి సంబంధించినటువంటిది కర్ణభేరికి సంబంధించినటువంటిది అంటే వాహన ప్రమాదం చేస్తే అని వాహన ప్రయాణాలు చేస్తేనే ప్రమాదాలు జరుగుతాయని చెప్పను కానీ నేను తప్పనిసరిగా ఏదో ఒక రకమైనటువంటి ప్రమాదం వల్ల వీళ్ళకి ఈ దెబ్బలు తగిలేటువంటి అవకాశాలు కర్ణభేరి ఇట్లాంటివి దెబ్బ ఇట్లాంటివి మాత్రం జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మాత్రం మంచిది కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుందండి కోర్టు సమస్యల్లో ఎవరైతే శత్రువులుగా ఉన్నారో వాళ్ళంతా వాళ్లే ఈ కేసులు విరమించుకొని వీళ్ళకి మిత్రులుగా మారి మరలా సజావుగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడు శత్రు అంటే శత్రువులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మిత్రులుగా మారుతారు కేవలం అంటే ఏంటి వీళ్ళు మారుతున్నారు ముఖ్యంగా ఎదురువాడు శత్రువుగా వీడు చూడలేదు కాబట్టి ఎదురువాడు కూడా శత్రుత్వం నుంచి బయటకు వచ్చి మిత్రత్వాన్ని పొందుతాడు అంటే వీళ్ళు మైండ్ సెట్ మారబోతుంది ముఖ్యంగా ఈ ధనుసు రాశి వారి మైండ్ సెట్ మారబోతుంది ప్రతి ఒక్కళ్ళని కూడా మన వాళ్ళు అనుకునేటువంటి మంచి భావానికి రాబోతున్నారు కాబట్టి తప్పనిసరిగా శత్రు బాధలు కూడా తెలియపోతాయి కోర్టు వ్యవహారాలు కూడా పెద్దగా కష్టపడకుండా సమసిపోతాయి ఇప్పుడు భార్యాభర్తల మధ్య కానీ సంతానం పరంగా ఎలా ఉంటుందంటారండి ఇక్కడ భార్య అన్నదమ్ముల తరఫు నుంచి అనారోగ్య పరిస్థితులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటాయి తప్పనిసరిగా అంటే బాగుమర్దలు మరదళ్ళు ఇట్లా వీళ్ళ వీళ్ళ వల్ల ఎక్కువగా అనారోగ్య సమస్యలు వాళ్ళకి వీళ్ళకి కాదు వాళ్ళకి ఎక్కువగా వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి అలానే ఈ భార్యాభర్తల మధ్యలో అవగాహన అనేది అంతంత మాత్రంగా ఉంటుంది మరీ భూ కలిసిపోయారు చిలక గోరింకలు లాగాని చెప్పలేము అలా చెప్పి మరీ విడిపోయారని చెప్పలేము నరుగురు దృష్టిలో కలిసి ఉంటారు కానీ వీళ్ళ ఇద్దరి మధ్యలో మాత్రం మనస్పర్ధన మాత్రం తప్పనిసరి కంటిన్యూ అవుతూ ఉంటాయి ఇవి తప్పనిసరిగా కొంచెం ఆలోచించి ఒక చోట కూర్చొని మాట్లాడుకుంటే ఎలాంటి సమస్య అయినా సరే తిరిగిపోతుంది ఇప్పుడు రాజకీయాలకి సంబంధించి రాజకీయ నాయకులు రాజకీయ నాయకులకి ఈ ధనస్సు రాసి వారికి సంవత్సరం విజయం వస్తుంది కానీ అంత తేలిగ్గా అయితే ఎంతో పోరాట ప్రతిమ కనబడితేనే వీళ్ళకి విజయం అనేది తధ్యమవుతుంది చాలా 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 కష్టపడాలి కానీ విజయం మాత్రం తథ్యం బాగా కష్టపడాలి అది ఈ రాశి వారికి సంబంధించండి ఇంకా మెరుగైన ఫలితాలు రావాలంటే ఎలాంటి పరిహారం చేసుకోవాలి తప్పనిసరిగా అమ్మా గురుగారు ఈ రాశి వారికి సంబంధించి ఇంకా మెరుగైన ఫలితం రావాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి ఈ ధనస్సు రాశి వారికి ఆదిత్య హృదయ పారాయణ అనేది చాలా సూచించదగినటువంటి విషయం దిగ్విజయంగా కార్యక్రమాలు పూర్తవుతాయి వీరికి అంతేకాకుండా రాజకీయపరమైనటువంటి విజయాలు పొందుతారు పూర్తి వ్యవహారాల జయం పొందుతారు విదేశీ యానాలకు మంచి బాగుంటుంది విద్యార్థులకు విద్య బాగుంటుంది ఆదిత్య హృదయం నిత్యం వినేటువంటి చదివేటువంటి అవకాశం లేకపోయినా కనీసం వినడం ద్వారా కూడా తప్పనిసరిగా విజయాలు చేయకూడదు ఈ ప్రతి రాశికి ఒక్కొక్క సమస్యలు ఈ దేవతలతో పాటు అందరూ కూడా విశ్వరూపంలో ఉన్నారని చెప్పి మనం నమ్ముతూ ఉంటాం మన కృష్ణుడు పరమా కృష్ణ పరమాత్మ విశ్వరూప సందర్శన సౌభాగ్యాన్ని ఇచ్చాడు అర్జునుడికి అవునా ఆ విశ్వరూపంలో ఏంటి అందరు దేవతలు దాంట్లోనే ఉన్నారని చెప్పి నమ్ముతూ ఉంటాం కాబట్టి ఈ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలిగితే సకల కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి కాబట్టి ఇప్పుడు మనం ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు ఉగాది రోజు నుంచి మన హనుమత్ ప్రత్యంగర వారాహి యజ్ఞస్థలి ఎందు ఏదైతే మనం మహాలక్ష్మి సమేత మహాసుదర్శన హోమం చేస్తున్నామో ఉగాది ఉగాది నుంచి నలభై ఒక్క రోజు పాటు జరుగుతుంది ఇప్పుడు ఈ నలభై ఒక్క రోజు ఈ హోమ కార్యక్రమాలు కార్యక్రమంలో ఎవరైతే గోత్ర నామాలతో లేదా ప్రత్యక్షంగా పాల్గొంటారో వారికి ఈ గ్రహస్థితి వల్ల వచ్చేటువంటి నష్టాలన్నీ కూడాను వెళ్ళిపోయి సుఖమైనటువంటి సంతోషకరమైనటువంటి జీవితాన్ని అనుభూపిస్తారు చాలా సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి